దేవుడు మాట్లాడితే బండ కూడా నీళ్ళు ఇచ్చిద్ది. నీళ్ళని రాతి వలె నిలబెట్టి నీకు దమ్ముంటే. కానీ దేవుడు మాట్లాడితే ప్రవహించే నీరు కూడా రాతి వలె గోడలా మారిపోయింది. అంటే చచ్చిపోయిన ఓ వ్యక్తికి ప్రాణం పోయిను, కానీ దేవుడు పిలిస్తే సచ్చినోడు కూడా లేచి వస్తాడు. వచ్చారట్లా, లాజరు రా బయటికంటే హాజరైపోయాడు లాజరు. దేవునికి స్తోత్రం. ఇది ఎట్లా అంటే మరి నీకు సాధ్యం కాదని దేవుడికి చేత కాదైంది. అందుకే నేను చెబుతున్నా, ఈ సమస్యలు, బాధలు, అప్పులు, తిప్పలు, ఈ కష్టాలు ఎట్ట బయటపడాలని జుట్టు పీక్కునే మనుషులారా, విశ్వాసులారా, నీకు సాధ్యం కాకపోతే దేవుడికి సాధ్యం కాదా? నీకు దారి లేకపోతే దేవుడికి దారి లేదా? ఇప్పుడు నువ్వు ఉన్న కష్టాల్లోంచి దేవుడు కూడా నిన్ను బయటేలేడా? అట్లాంటి వెర్రి ఆలోచన ఎప్పుడూ చేయొద్దు. నీకు ఒక్క దారి కూడా లేనప్పుడు దేవునికి వెయ్యి దారులు ఉన్నాయి. నీకంతా శూన్యంగా కనపడింది, నువ్వు బయటపడటానికి ఒక్క దారి కూడా నీకు కనపడదు. కానీ దేవుడికి ఇంకా వెయ్యి దారులు ఉన్నాయి. నీ ముఖానికి నా ముఖానికి ఒక్క దారి చూపితే చాలు బయటపడిపోతాం మనం. మనకి తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేస్ట్. కానీ దేవునికి అన్ని ఉన్నాయి. దేవుడు డీల్ చేయలేని సమస్య అంటూ ఏది లేదండి. అలాంటి సమస్య ఏదన్నా ఉండే అవకాశం ఉంటే అసలు సృష్టి చేయడు ఆయన. అరే నేను సృష్టి చేయటం ఎందుకు, డీల్ చేయలేని సమస్యలు వస్తాయి, మళ్ళీ డీల్ చేయలేను రా, ఎందుకు వచ్చిన గొడవ అని ఈ డీలింగ్ ప్రాబ్లం వస్తుందని అసలు సృష్టి చేయడు. కానీ చేశాడంటే అర్థం ఏంటి? ఆయన ఏదైనా డీల్ చెయ్యగలడు, ఆయన ఏదైనా పరిష్కరించగలడు.